హర్ ఘర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా గత 4 రోజులుగా సామర్లకోట, పెద్దాపురం పట్టణాలు సహా పలు గ్రామాల్లో వివిధ కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం ఇన్ఛార్జ్, రాష్ట్ర మున్సిపల్ కౌన్సిల్ ఛాంబర్ మాజీ అధ్యక్షులు గొరకపూడి చిన్నయ్య దొర ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలనే ఉద్దేశ్యంతో బీజేపీ అధిష్టానం హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. ఆగస్టు 15వ తేదీన ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తుమ్మల పద్మజ, రాష్ట్ర యువమోర్చా కో కన్వీనర్ కరెడ్లదేవి, బీజేపీ పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొక్కిరిగడ గంగరాజు, నియోజకవర్గ కన్వీనర్ విత్తనాల వెంకటరమణ, సామర్లకోట మండల బీజేపీ అధ్యక్షులు తలాటం గంగబాబు, పెద్దాపురం మండల బీజేపీ అధ్యక్షులు పొత్తుల వీరప్రభాకర్, సామర్లకోట పట్టణ బీజేపీ అధ్యక్షులు కాటంరెడ్డి ఏడుకొండలు, పెద్దాపురం పట్టణ బీజేపీ అధ్యక్షులు అల్లు ప్రసాద్ తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు ఈ సమావేశం జరుగుతుంది. మనం మన కుటుంబానికంటే, మన వ్యక్తుల కంటే, మన వ్యాపారాల కంటే కూడా దేశభక్తి, దేశం అనేది బాగుంటే మనం బాగుంటాం. అలాగే పార్టీ బాగుంటే మనకి పదవులు కానీ ఏదో వస్తాయి. చెట్టు బాగుంటే కాయలు ఎప్పుడైనా కోసుకొస్తాను. ఆ కష్టపడి పనిచేసి ఎప్పుడో వస్తాయి. మీరు పార్టీకి పనిచేసి, పార్టీ కష్టపడాలి. అలాగే రేపు జరగబోయే 13, 14 తారీఖుల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి దగ్గర జెండా ఎగరేయడానికి మీ అందరూ పూర్తిగా సహకరించి బాగా ఈ మన కార్యక్రమాన్ని డెవలప్ చేసి విజయవంతం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.